Hello, welcome to shrav's world. ఈరోజు నేను సరదాగా ఒక cricket మ్యాచ్ ఆడాను. అందులో మాకు గిఫ్ట్లు ఇచ్చారు. సో మమ్మీ ఎక్కడుంటే మమ్మీ కంటే ముందు ఫస్ట్ పిల్లల గిఫ్ట్లు తీసుకుంటారు కదా. మీ ముగ్గురు మార్నింగ్ ఎక్కడికి స్టార్ట్ అయ్యామంటే cricket మ్యాచ్కి స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో cricket మ్యాచ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. దీనికి మా హస్బెండ్ కూడా సెలెక్ట్ అయ్యారు. సో టూ డేస్ నుంచి అతను అక్కడే స్టే చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ నన్ను రిసీవ్ చేసుకోవడానికి మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళతో పాటు నేను వెళ్తున్నాను.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, whip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with
ఇప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చాము. ఈ ఇన్స్టిట్యూట్ని మా హస్బెండ్ వాళ్ళ కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా రన్ చేస్తుంది. సో అందుకే ఇక్కడ ఈరోజు cricket ప్రోగ్రామ్ అనేది ఆర్గనైజ్ చేశారు. ఈ ఇన్స్టిట్యూట్ అయితే చాలా బాగుంది. గార్డెన్ కానీ ఇక్కడున్న గ్రౌండ్ కానీ నాకు చాలా బాగా నచ్చాయి.
This is guest house.
Oh, you blocking.
Say something.
The guest house.
Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black
వెళ్ళిన మన వాళ్ళు మాత్రం ఫస్ట్ వెతుక్కునేది గేమ్సే. బ్రేక్ఫాస్ట్లో అయితే సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి. నేను కొన్ని పిక్ చేసుకొని వచ్చాను, ఇంకా చాలా ఉన్నాయి. నేను తినలేనని కొన్ని తెచ్చుకున్నాను.
कहाँ जा रहा हो?
मैं जा रही हूँ स्टेडियम खेलने cricket. हम लोग फिर से हारने जा रहे हैं। नहीं, उन लोगों का एक्सरसाइज है।
Where is Lucky Chikku? All the best. ఆడుతున్నావా?
Dropping bodies in the place.
She Mounika. యాక్చువల్గా నా హిందీ వీళ్ళకి బాగా అర్థమవుతుంది. నేనేం కన్వే చేయాలనుకుంటున్నా వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. పాయింట్ వాళ్ళేం చెప్తున్నా నాకు అర్థమవుతుంది. నా ఫ్రెండ్స్తో మాత్రం నేను హిందీ బాగానే మేనేజ్ చేస్తాను. యాక్చువల్గా cricket మ్యాచ్ అనేది ఫోర్ లొకాలిటీలో ఉన్న ఎంప్లాయీస్కి మధ్యలో జరుగుతుంది. విజయవాడ, భువనేశ్వర్, పారదీప్, సంబల్పూర్ ఈ ఈ వీటి మధ్యలో cricket మ్యాచెస్ అన్ని జరుగుతున్నాయి టూ డేస్ నుంచి. సో మా భువనేశ్వర్ టీం వాళ్ళు మాత్రం టూ డేస్ కూడా ఓడిపోయారంట. అందుకే వీళ్ళంతా మనం మళ్ళీ ఓడిపోతామని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అంత సాలిడ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ స్నాక్స్ పెట్టారు.
Pulling up black windows once you go down. You must be crazy
అంతా ఇక్కడ మంచిగా ప్లే చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు మా బాబు అయితే.
Oh my
గాడ్, లక్కీని కంట్రోల్ చేయడం నా వల్ల కాలేదు. ఏమంటే cricket పిచ్లోకి వెళ్ళిపోతున్నాడు, లేదంటే ఇంకా అల్లరల్లరి చేస్తుండే. మళ్ళీ లంచ్ టైం అయిపోయింది. లంచ్లో కూడా చాలా ఆప్షన్స్ ఉంటుండే. ఆ ఫుడ్ అంతా మనం తింటే <laughs> ఇంకా మనం సిక్ అవ్వడమే, అంత ఫుడ్ ఉంది. మనం మనకు కావాల్సిన ఐటమ్స్ ఏవో కొన్ని తెచ్చుకున్నాము.
और ये कैच हो सकता था कीपर के द्वारा, लेकिन कोई चांस नहीं और बल्लेबाज ने अपना स्ट्राइक चेंज किया। फिर से आ चुकी है स्ट्राइक पर मोनिका और गेंदबाज श्रद्धा।
అవును.
टीम का कुल स्कोर थर्टी तीस रन। ये तीसरा ओवर बरकरार अगली गेंद के साथ।
ఓహో.
और मारा है, कोई भी फील्डर उसको दौड़ने में इंटरेस्ट नहीं है, गेंद को सिर्फ देखते रह गए।
యాక్చువల్గా నాకు cricket మీద ఇంట్రెస్ట్ లేకుండే, ప్లస్ నాకు అసలు cricket మీద నాలెడ్జ్ లేదు. బట్ నన్ను ఎవరైతే చూజ్ చేసుకున్నారో మేడం నన్ను నమ్మి చూజ్ చేసుకున్నారు, నేను బాగా ఆడుతానని. తను ఇంకా బౌలింగ్ are batting అంటే నేను బౌలింగ్ అని చెప్పాను, బట్ బాగానే చేశానని చెప్పారు. నేనైతే ట్రై చేశాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు చూశారు కదా ఎలా జోక్ చేసుకుంటున్నారో, నాకు తెలియకుండా తీసిన వీడియో. Then batting అప్పుడు తీశాడు తనకు తెలియ నాకు తెలియకుండా. యాక్చువల్గా ఫైనల్ మ్యాచ్ అప్పుడు వాళ్ళకి రిలాక్సేషన్ కోసం అని లేడీస్ ఎంటర్టైన్మెంట్ కింద ఆడినది అన్నట్టు. బట్ మా దాంట్లో కూడా బాగా ఆడిన వాళ్ళకి ఉమెన్ ఆఫ్ the match కూడా ఇచ్చారు. అది మా ఫ్రెండ్ మౌనిక ఫస్ట్ హై చెప్పారు కదా, తనకే వచ్చింది. ఈ cricket మ్యాచ్లో హైలైట్ అంటే ఆ అంపైర్ అసలు ఎంత బాగా ఎంటర్టైన్ చేశారో అందరినీ. చెప్పాను కదా టూ డేస్ నుంచి నేను ఒక్కదాన్నే కిడ్స్ని మేనేజ్ చేస్తుండే, ప్లస్ కొంచెం వాటర్ కూడా సరిగ్గా తాగకపోవడం, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉండడం, మార్నింగ్ అంతా ఎండలో ఉండడం వల్ల ఫుల్గా డిహైడ్రేషన్ అయిపోయింది నాకు. ఇంకా నేనైతే సిక్ అయిపోయాను, ఇంకా ఉండలేకపోయాను. ఫుల్ జలుబు కూడా ఉంది కాబట్టి నేనైతే ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని మా హస్బెండ్కి చెప్పాను. తన రూమ్కి వెళ్ళి నేను రెస్ట్ తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయాను. సో నేనైతే వెళ్ళిపోయాను. మా కిడ్స్ని మా హస్బెండే మేనేజ్ చేశారు. ఇక్కడ నుంచి నేను ఇంకా లేను. బట్ దీని తర్వాత కూడా చాలా బాగా జరిగిందంట cricket మ్యాచ్ కానీ ఇంకా ఎంటర్టైన్మెంట్ కానీ.
Should be four. There's been a bad collision there.
నేనైతే రూమ్లో రెస్ట్ తీసుకున్నాను. డిన్నర్ అది ఏం చేయలేదు, ఇంకా చెయ్యు అని అంటుంటే ఇంకా తింటే నాకు వామిటింగ్ అయిపోద్దని చెప్పాను. సో that అందుకే హెల్త్ మీద డిసిప్లిన్గా ఉండాలని మా హస్బెండ్ ఒక క్లాస్ పీకారు. నా డైలీ లైఫ్లో వెయిట్ గురించి ఎక్కువ మోటివేషన్ చేసే ఒక పర్సన్ ఎవరైనా ఉన్నారు హెల్త్ గురించి అంటే అది మా హస్బెండే.
మనం ఎలా ఉన్నా ప్రాబ్లం లేదు, కానీ మనం ఒక సిచ్యువేషన్ హ్యాండిల్ చేయలేకపోతున్నామంటే మనం మన హెల్త్ మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేసుకోవాలి. కొంతమంది లావున్నా వాళ్ళకి స్ట్రెంత్ బాగుంటుంది, ఎక్కువసేపు నిల్చోగలుగుతారు, ఎక్కువ ప్రయాణాలు చేయగలుగుతారు, అన్నీ తీసుకోగలుగుతారు. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. బౌలింగ్ అయితే చాలా ఫన్నీగా చేశాను, బట్ దాన్ని కూడా కాంప్లిమెంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో నేను ఇంత మంచి పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళ మధ్యలో ఉన్నందుకు thank you దేవుడా అనుకున్నాను. మా హస్బెండ్ అయితే నవ్వారు.